Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఈ విషయం ఏమిటి అంటే సహకారం, ఒకరికొకరు సహకారం, ఒకరికొకరు సహాయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎవరైనా సహాయ సహకారాలు అందించుకుంటే, ఎవరికి తోచినంత వాళ్ళు సహాయాన్ని అందిస్తే 10 మంది పేదలకు, అటు తర్వాత 10 మంది అనాథలకు సహాయం చేసినట్లే అవుతుంది. అందులో భాగంగా పులివెందుల్లో ఒక మానవతా సేవా సంస్థను ఏర్పాటు చేశారు. ఈ సేవా సంస్థ అనేది మొత్తం అంతా కూడా పదవీ విరమణ చెందిన ఉద్యోగస్తులు, అటు తర్వాత పలు సేవా సంస్థలకు చెందిన వాళ్ళు పాల్గొన్నారు. ఈ పాల్గొనే అంశం, మొదటి అంశం ఏమిటి అంటే సహకారం, ఒకరికొకరు సహకారం అందించాలి, ఆత్మీయ సహకారం అనే పేరుతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎవరు పాల్గొన్నారు అంటే ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. అటు తర్వాత ముఖ్యమైన మరో వ్యక్తి ఎవరు అంటే పులివెందుల మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వరప్రసాద్. అటు తర్వాత ముఖ్యంగా నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి, వీళ్ళు పాల్గొని ఈ సభను, సమావేశాన్ని విజయవంతం చేశారు. ఈ సభలో మొత్తం అంతా కూడా సభ్యులంతా కలిసి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డికి సన్మానం చేశారు. సన్మాన అనంతరం భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు ఆ సేవా సంస్థకు. అవి ఏమిటి అంటే భవనానికి, అటు తర్వాత స్థలానికి, అటు తర్వాత భవన నిర్మాణానికి నా సాయశక్తులా కృషి చేస్తానని, భవన నిర్మాణం ఏర్పాటుకు కృషి చేస్తానని, స్థలాన్ని కూడా ఏర్పాటు చేసేందుకు నా వంతు కృషి చేస్తానని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆ సేవా సంస్థకు హామీ ఇచ్చారు. ఎవరి సహకారం వాళ్ళు అందిస్తే ఈ సేవా సంస్థ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం మెండుగా ఉంటుంది అనే నినాదంతోనే ఈ కార్యక్రమం కొనసాగినట్లు ఉంది. ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొన్నారు. పీఈటీ రిటైర్డ్ అయినటువంటి పీఈటీ కొండారెడ్డి, అటు తర్వాత ప్రముఖ ఉపాధ్యాయులు, అటు తర్వాత పదవీ విరమణ చెందిన ఉద్యోగస్తులు పాల్గొన్నారు. సమావేశాన్ని విజయవంతం చేశారు అన్నది నా ఈ చిన్న వీడియో. ఈ వీడియోలో ఈ ఫోటోలు చూడండి ఇలా.